నమస్తే. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య కనిపిస్తూ ఉంది. జాబ్ క్యాలెండర్ ఎందుకు ప్రకటించట్లేదు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ధర్నా చౌకు దద్దరిల్లుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో నిరుద్యోగులపైన చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నిరుద్యోగుల వెనకాల brs పార్టీ ఉంది, లేదు bjp ఉంది, లేదు ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళని ముందుంచి నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ పైన అసత్య ప్రచారాలు కావాలని చేపిస్తున్నారని చర్చ బలంగా జరుగుతూ ఉంది. సో రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, నిరుద్యోగ సమస్యతో పాటు తాజా రాజకీయ పరిణామాలపై మనతో పాటు మాట్లాడడానికి ఓయూజేఏసీ నేత suresh yadav మనతో పాటు ఉన్నారు. యాన నమస్తే.
నమస్తే రామ్.
సో ఈ మధ్యకాలంలో ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? సో ప్రతి విషయంలో ఓయూ వేదికగా నిరుద్యోగ పక్షాన కొట్లాడే ou suresh yadav ఈ మధ్యకాలంలో ఎందుకు సైలెంట్ అయ్యిండు?
ముందుగా నిరంతరం నిరుద్యోగుల పక్షాన కావచ్చు, ఈ యొక్క తెలంగాణ ప్రజల పక్షాన నిల్చున్న పక్కా తెలంగాణ టీం సభ్యులకు, మీకు శ్రీకాంత్ గారికి, మీ టీం సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంటే నిరుద్యోగుల అంశం మీద మనం నిరంతరం ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాదు, గత brs గవర్నమెంట్లో 10 ఏళ్ళు చేసినాం, మొన్న కూడా మనం చేసినాం. బల్మూరు వెంకట్ అడ్డుకున్నాం, మోతీలాల్ దీక్ష చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నేతలను అడ్డుకున్నాము, పోస్ట్ పోన్ ఉద్యమం చేసినాము. చాలా అంశాల మీద చేస్తూనే ఉన్నాం. డిఎస్సి ఇష్యూ మీద కూడా కావచ్చు, చాలా అంశాల మీద మనం లాస్ట్ టైం ఫైట్ చేసినాం. సరే, ఒక 2-3 నెలల నుంచి కొంచెం వ్యక్తిగత విషయాల వల్ల నేను కొంచెం సైలెంట్ కావడం జరిగింది. మళ్ళీ అయినా కూడా నిరుద్యోగుల పక్షాన మళ్ళీ వీళ్ళ అంశం న్యాయమైనటువంటి డిమాండ్ కాబట్టి, ఇది క్వాలిటీ డిమాండ్ కాబట్టి, అసలు ఈ నిరుద్యోగులు అనే వాళ్ళే పోయి కాంగ్రెస్లకు ఓట్లు వేయించారు కాబట్టి ఇవాళ మళ్ళా మాట్లాడడం కోసం మీ వేదిక కావచ్చు, రేపు అవసరం ఉంటే సభలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ముట్టళ్ళు కావచ్చు, ఇవన్నీ ప్లాన్ చేయడానికి మళ్ళీ మేము ముందుకు సంసిద్ధమైనాం. దానిలో భాగంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు నిరుద్యోగుల వెనకాల brs పార్టీ ఉంది, bjp పార్టీ ఉందన్న ప్రచారం కూడా బలంగా జరుగుతూ ఉంది. నిజంగా నిరుద్యోగుల వెనకాల ఏదైనా పార్టీ ఉండి కావాలని గవర్నమెంట్ పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనుకోవచ్చా?
నేను ఏమంటున్నానంటే నిరుద్యోగుల పక్షాన brs ఉంది, bjp ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అనే ముందు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీకు ఇజ్జత్ అనిపించట్లేదా? నిరుద్యోగులు స్వచ్ఛమైన డిమాండ్, నిరుద్యోగులది క్వాలిటీ డిమాండ్ అనేది మీకు అర్థం కావట్లేదా? సిగ్గు శరం ఉన్న రేవంత్ రెడ్డి గారికి కొంచెమన్నా సీము నెత్తురుంటే Addanki Dayakar group 2 post pone ఉద్యమం రోజు టీజీపీఎస్సీ ఆఫీస్ దగ్గర ఆ రోజు అద్దంకి దయాకర్ గారు రావచ్చు, అదేవిధంగా కోదండరామ్ గారు, మీతో పాటు పార్ట్నర్ గుండి మీరు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి కోదండరామ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలా మంది కూడా ఆ రోజు వచ్చారు కదా. మరి ఆ రోజు పీకనీకి వచ్చారా? మీరు ఎందుకు వచ్చారు నిరుద్యోగుల పక్షాన? వెనక ఎందుకున్నారు మీరు? ఏ నిరుద్యోగి అయినా ఎవరైనా వాళ్ళు ఉద్యమం చేస్తున్నప్పుడు ఎవరి స్వలాభాల కోసం ఆ పార్టీలు రావచ్చు కాక, వస్తూనే ఉంటాయి కదా. పేపర్ లీకేజ్ అయినప్పుడు నిరుద్యోగులను పట్టుకొని మీరు ఎట్లా తిరిగిర్రు? అదేవిధంగా పోస్ట్ పోన్ ఉద్యమం రోజు, ప్రవళిక చావు రోజు ఇదే ప్రవళిక చావు రోజు నా మీద కూడా కేసు అయింది కదా.
యా.
అనిల్ కుమార్ యాదవ్కు నా మీద, లక్ష్మణ్ గారి మీద, అందరి మీద కేసు అయింది అది. సో మరి ఆ రోజు ఎందుకు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు? పీకనికి వచ్చారా? గుడ్డి గురు పన్ను దోదానికి వచ్చారా? అంటే నిరుద్యోగులు ఇప్పుడు bjp brs ఉంటుంది, అప్పుడు మీరేమి ఉండలే నిరుద్యోగులు కాంగ్రెస్ అనక. అసలు నిరుద్యోగుల్ని లేకపోతే నిరుద్యోగులే ఓట్లు వేయమని మిమ్మల్ని కాళ్ళు పట్టుకొని, ప్రజల కాళ్ళు పట్టుకొని అడగకపోతే మీకెవడు వేస్తారా నాయన ఓట్లు? రా నల్లగొండ నడి రోడ్డు మీద నిలబెడతాం వెంకరెడ్డి. 100 రూపాయలు నెత్తి మీద పెట్టి 50 రూపాయలు కొనబెట్టి వెంకరెడ్డిని ఎవడు అనుకుంటాడా? రేవంత్ రెడ్డి కొడంగల్ నడి రోడ్డున పెడదాం, లేకపోతే మల్కాజ్గిరి నడి రోడ్డు నిలబెడదాం. 1000 రూపాయలు పెట్టి 500 రూపాయలు కొనమంటే కొంటారా? అర్ధ రూపాయి కూడా అర్హులు కానటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మీరంతా పోటుగాళ్ళు మొగోళ్ళు అయితే 2014లో ఏం బికిరయ్యా, 2018లో ఏం బికిరు? మీకే సత్తా ఉంటే మీరే ఓట్లేసి మీ ప్రభుత్వం వచ్చేది ఉంటే మీ కాడనే దమ్ముంటే ఈ 2 సంవత్సరాలు ఎడిపోయింది. 2018లో ఏమైందో చూసినాం కదా.
యా.
సో ఇప్పుడు కూడా నేనేమంటున్నా, ఈ ఎలక్షన్లో కూడా కేవలం నిరుద్యోగులే ఓట్లు వేయాలి, నిరుద్యోగులే brs దింపాలి, నిరుద్యోగులే ఈ brs మీద విరక్తితోనే వేయించారు మీకు ఓట్లు. లేకపోతే మిమ్మల్ని ఇప్పటికి చెప్తాం, అవి ఒక్కరో ఇద్దరు ప్రజా అభిమానం చొరగన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ మిమ్మల్ని అర్ధ రూపాయి పెట్టి అర్ధ రూపాయి కొనమన్నా కూడా ఎవడు కొనడు. లేకపోతే మీకేం మెజార్టీ ఎక్కడిదే?
ఇప్పుడు
మీకు 50,000 60,000 మెజార్టీ మీకు ఎక్కడిది? మీ బతుకులకి ఒక్కొక్క ఆయనకు 40,000 50,000 మెజార్టీ ఎక్కడిది? నిరుద్యోగులు లేకపోతే. ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగులు, ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగుల తల్లిదండ్రులు, ఈ మెజార్టీ ఇచ్చింది నిరుద్యోగుల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్.
యా.
సో వాళ్ళు ఇచ్చారు. సిగ్గు లేకుండా ఇప్పుడు ఈ అవసరాల కోసం ఇప్పుడు bjp ఉంది, కాంగ్రెస్ ఉందని ఇప్పుడు నీకు మన ఆర్టీసీ క్రాస్ రోడ్డు ఉద్యమంలో బల్మూరు వెంకటది ఒక వర్గం, రియాజ్ ఒక వర్గం, కాంగ్రెస్ వాళ్ళే.
ఓకే.
పోస్ట్ పోన్ ఉద్యమంలో కాంగ్రెస్ వాళ్ళే 2 వర్గాలు పెట్టుకొని చిల్లర వ్యవస్థ వాళ్ళు చేశారు. నిజమైన నిరుద్యోగులు ఆందోళన చేస్తుంటే వీళ్ళు రాజకీయాలు చేశారు. ఇప్పుడు నిరుద్యోగులు అనేటి వాళ్ళని వాళ్ళని కూడా రానియకుండా అయిపోయింది. సో ఇప్పుడు ముఖం లేదు. సరే brs వాళ్ళు ఉన్నారా లేరా అనేది సెకండరీ. brs వాళ్ళకు కూడా ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడే చెప్పారు ప్రజలు. ఇంకా brs గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పారనే కదా, వాళ్ళ పాలన సరిగ్గా లేదనే, వాళ్ళు నిరుద్యోగుల పక్షాన లేరనే కదా నిన్ను తీసుకొచ్చి పెట్టింది. ఏం సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు ఇవన్నీ?
ఇప్పుడు నిన్న కూడా రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో మాట్లాడిండు, గతంలో కూడా అదే మాట మాట్లాడిండు. ఏమంటా ఉండంటే నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులు రోడ్లపైకి వస్తా ఉన్నారు, ఒకటేసారి నోటిఫికేషన్ విడుదల చేయడం వల్ల మేము పరీక్షలకు ఎట్లా ప్రిపేర్ అవుతామని చెప్పి ఆనాడు రోడ్లపైకి వచ్చారు. ఇప్పుడు ఇవ్వకపోతున్నామే ఇవ్వలేదని చెప్పి మళ్ళీ రోడ్లపైకి వస్తా ఉన్నారు. 60,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
నేను ఒక మాట చెప్తా, ఇంకొకసారి కాంగ్రెస్ నేతలు 60,000 ఉద్యోగాలంటే ఈ చెప్పు తీసుకొని కొడతాం. ఈ చెప్పు తీసుకొని ఇంకొకసారి 60,000 ఉద్యోగాలు ఇచ్చిన మంది కాంగ్రెస్ వాడు చెప్తే ఈ చెప్పు తీసుకొని కొడతాం.
మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి 60,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకుంటే ఇంకో ఎడమకాలు చెప్పు తీసుకుని కొడతాం కాంగ్రెస్ వాళ్ళని. సిగ్గుశరం ఉండాలి. మందికి బిడ్డ బిడ్డల్ని మాకు పుట్టిన చెప్పుకోవడం ఏందా నాకు అర్థం కాదు. కేసీఆర్ అంటే నచ్చదు మీకు. కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, కేసీఆర్ కాళేశ్వరం స్కామ్ చేసిండు, కేసీఆర్ దొంగ. మరి ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లు, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు మీకెందుకు రాబాయ్? సిగ్గనిపించట్లేదా మీకు? 60,000 ఉద్యోగాలు మీరు ఇచ్చినవని ఎట్లా చెప్తారు? నువ్వు ఉద్యోగ నియామకం చేసినావా? ఉద్యోగ ప్రకటన చేసినావా? కేవలం ఉద్యోగాలకు ఆల్రెడీ ఉద్యోగ అవన్నీ పరీక్షలన్నీ అయిపోయినాక ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి వాళ్ళు, ఉద్యోగం చేసినటువంటి వాళ్ళని పిలుచుకొని మళ్ళీ నియామక పత్రం అని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో సభలు పెట్టుకొని సంకనాలు కొట్టుకుంటుండు. సిగ్గుశరం ఉండట్లేదా?
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే కేసీఆర్ ఇవ్వలేకపోయిండు కాబట్టి
మేమేమంటున్నా, ఉద్యోగ నియామకం దేన్నందాం, ఉద్యోగ నియామకం అనేది దేన్నందాం? ఊకనే నియామక పత్రాలు ఇచ్చి గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే దాన్ని తీసుకొచ్చి నియామక పత్రాలు ఇచ్చి ఇయ్య మన ఉద్యోగాలను చెప్పుకుందాం. మరి చెప్పుకోరి. నెహ్రూ కాంచి, నేనేమంటానంటే నెహ్రూ కాంచి, ఇందిరాగాంధీ కాంచి, ఇప్పుడు హైదరాబాదు స్టేట్ అయిన కాంచి, ఇప్పటిదాకా మీ అధికారంలో అన్ని తీసుకొచ్చి ఇచ్చినామని చెప్పు, ఈ ప్రభుత్వాలు ఇచ్చినామని చెప్పుకోరు, అయిపోయింది కదా. ఇక ఇంకా అయిపోతుంది కదా. అప్పటి నుంచి ఇప్పుడే మేమే రేవంత్ రెడ్డి నేనే నియామక పత్రాలు ఇచ్చినని చెప్పుకోవా, అయిపోతుంది. ఉన్నోడు నీవాడు, సచినోడు నీవాడే, రిటైర్మెంట్ అయినోడు నీవాడు, అందరు నీ వాళ్ళు అవుతారు. కొంచెం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. నువ్వు నీ గవర్నమెంట్ వచ్చినాక 7,000 ఉద్యోగాలు లేదంటే 8,000 ఉద్యోగాలకు మించి నీ ఒక్క నోటిఫికేషన్ లేవు. అవి కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కొన్ని ఆయన ఏం వెనకేసుకురాట్లేము, కానీ ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగ ప్రకటనలో కొన్ని కలిపి మొత్తం నాయని చెప్పుకుంటున్నాం. అయినా 7,000కు మించి ఒక్క ఉద్యోగం, 8,000కు మించి ఒక్క ఉద్యోగం ఇచ్చినా మేము దేనికైనా సిద్ధం. మళ్ళా ఎవడైనా కాంగ్రెస్ వాడు ఎవడైనా ముఖ్యమంత్రి కావచ్చు, వాడు కాంగ్రెస్ వార్డు మెంబరే కావచ్చు, లేకపోతే సర్పంచే కావచ్చు, మళ్ళా 60,000 ఉద్యోగాలు అంటే చెప్పు తీసుకొని కొట్టుడే, ఇంకా డౌటే లేదు. ఎవరిరా మీరు, మాకు లెక్కలు రావా? మీకు దమ్ముంటే రమ్మని సీఎం రేవంత్ రెడ్డి రమ్మని ఓయూలో పెడదాం చర్చ. నువ్వేమేమి ఇచ్చినావో, ఎప్పుడు ఇచ్చినావో, ఏ రోజు ఇచ్చినావో, ఏ ఉద్యోగ ప్రకటన ఇచ్చినావో, ఏ సంవత్సరంలో ఇచ్చినావో, నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రివో, నువ్వు brs గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా నువ్వే ముఖ్యమంత్రివా చెప్పు. నువ్వు 2023, 22 కూడా నువ్వే ముఖ్యమంత్రివా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే ఏమంటా ఉండు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు 100% అమలు చేస్తా, కొంత టైం కావాలి, గత ప్రభుత్వంలో ఇబ్బంది జరిగింది కాబట్టి ఒకటొకటి నెరవేర్చుకుంటా.
నువ్వు అడుగు, నేనేమంటున్నా, నువ్వు అడుగు, టైం అడుగు, నిరుద్యోగులు కాళ్ళు పట్టుకొని అడుగు, నువ్వు పోయి గదం పట్టుకొని అడుగు, తప్పులేదు. కానీ నీ స్వార్థం కోసం అసలే సిగ్గు లేకుండా అసలు ఎట్లా చెప్పుకుంటుండండి ముఖ్యమంత్రి గారు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారా హోంగార్డుకు ఎక్కువ, హోమ్ మినిస్టర్ తక్కువ అన్నట్టు ఈయన ఏమని చెప్పుకుంటుండే? ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న స్థాయిలో అసలే నిరుద్యోగులు అంటే ఉద్యోగ నియామక పత్ర నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నారట. ఎవడేం చేసింది నీకు? ఎవడే చేసింది? వస్తున్నావు నోటిఫికేషన్ల సమయం ఇవ్వవు. అప్పుడు గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు సమయం ఇవ్వకుండా పెట్టినావు. డిఎస్సి వాళ్ళు ఏం చెప్పారా? పోస్ట్ పోన్ చేయవా, ఒక 2 నెలలు 3 నెలలు పోస్ట్ పోన్ చేయమన్నారు. నువ్వు పట్టించుకున్నావా? నీ బల్మూరు వెంకట రాజకీయం కోసం ఆ గ్రూప్ 2 పోస్టులు పెంచే ఉద్యమాన్ని పోస్ట్ పోన్ ఉద్యమం మార్చలేదా? రాజకీయాలు చేసింది నువ్వా? లంగా రాజకీయాలు చేసింది మీ కాంగ్రెస్ పార్టీ, లేకపోతే నిరుద్యోగులు? చెప్పు. నువ్వేం చెప్పినావు? యూత్ డిక్లరేషన్ ఏంది? 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తున్నాను.
యా.
ఎవరికి ఇచ్చినావు? ఎక్కడ ఇచ్చినావు? మెగా డిఎస్సి 40,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తున్నాను. ఏమైనది? ఇక భట్టి గారు అయితే పాపం సరే పాపం ఆయనకు ఏమైనా ఉన్నదో మంచి లీడర్, కానీ ఎప్పుడు చూసినా త్వరలో 30,000 ఉద్యోగాలని ఇప్పటికి 3 సార్లు స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒక డిప్యూటీ సీఎం 3-4 సార్లు త్వరలో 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 30,000 ఉద్యోగాలను ఇప్పటి వరకు ఇచ్చిండు. ఒక్క పోలీసు ఉద్యోగం ఇచ్చినావా నువ్వు ఇప్పుడు అధికారం వచ్చిన కాంచే? ఒక్క పోలీసు ఉద్యోగం, ఒక్క పోలీసు ల్యాండ్ ఆర్డర్ చూడాలి కదా.
ఇప్పుడు నేనేమంటున్నా, అల్టిమేట్గా ఈ నిరుద్యోగుల కొట్లాట, నిరుద్యోగుల పోరాటం వల్ల మంచో చెడో కేసీఆరే ఉంటే బాగుంటుందన్న ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది కదా
అంటే నీకు నేను ఉన్నది ఎందుకుండదు? నేనేమంటానంటే గుడ్డి కంటే మెల్లనయం అంటాం కదా, గుడ్డి కన్నా మెల్లనయం అనేది నీకంటే ఈ పోలిక ఇట్లా చూస్తే నీకంటే 100 బాలు కేసీఆర్ నయం అనిపిస్తుంది ఇప్పుడు నిరుద్యోగులకు.
అంటారు కదా.
అరే నువ్వు ఎందుకు దించుకున్నావురా కేసీఆర్ని? అనవసరంగా దించినావా? ఇంత తొండి, ఇంత దొంగ, ఇంత ఓటుకున్నోడు దొంగ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని గిట్ల చేస్తాడని మేము అనుకోలే. వీనికంటే 100 బాలు నయం కేసీఆర్, 100 బాలు నయం రాని ఎక్కడికి నిరుద్యోగుల చర్చ ఉన్నది వాస్తవమే. అంటే గుడ్డి కన్నా మెల్ల నయం అనేది నిరుద్యోగులు ఉన్నది. కానీ నువ్వు చేయాల్సింది ఏంది? వెంటనే నియామకం పోస్టులు భర్తీ చేయాలి కదా, ఉద్యోగం ప్రకటనలు చేయాలి కదా. ఉద్యోగ ప్రకటనలతో పాటు ఉద్యోగ క్యాలెండర్ ఏం చేస్తున్నావు, అసలు ఉద్యోగ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఏం చేస్తున్నావు, ఎక్కడిది అనేది దాని మీద స్పష్టత ఇచ్చినావా? అసెంబ్లీలో చర్చ పెట్టినావా? అందుకనే కదా ఇవన్నీ చేయలేదు కాబట్టి వీనికంటే 100 వాళ్ళ కేసీఆర్ అని ఏమరా నాయన అని ఉండదు. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసిపోతే 20 సీట్లు కాంగ్రెస్కి వెళ్తే అంతొట్టు మళ్ళీ చెప్తున్నా, 20 సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే అంతొట్టు. ఎవరు గెలుస్తారు అని ఇండిపెండెంట్లో గెలవచ్చు, bjp గెలవచ్చు, brs గెలవచ్చు, ఇంకోటైనా గెలవచ్చు, కానీ కమ్యూనిస్టులనే గెలవచ్చేమో. కానీ ఇప్పటికిప్పుడు పోటీ చేస్తే 20 సీట్లు కాంగ్రెస్ రావు.
ఇప్పుడు 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ని చూసిరు, ఈ 2 ఏళ్ల కాలం పాటు కాంగ్రెస్ పార్టీని చూసిరు.
అంత దిగజారిపోయింది.
సో ఇక్కడ ఎక్కడో గ్యాప్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ గ్యాప్లోకి ఎందుకు bjp ఎంటర్ అవ్వట్లేదు? అంటే నిరుద్యోగుల పేరు చెప్పుకోనో లేకపోతే ఇతర సమస్యల పేరు చెప్పుకోనో bjp కూడా రాజకీయం చేసే అవకాశం ఉంది కదా, ఎందుకు ఇంకా bjp నాయకులు ఇక్కడ యాక్టివ్గా అనిపించట్లేదు?
అంటే నేను ఒకటి రాము ఏం చెప్తానంటే, bjp వాళ్ళది ఒక సిద్ధాంతమైనటువంటి వ్యవస్థ ఉంటుంది, ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది, చాప కింద నీరులాగా వ్యవహరిస్తుంది. అర్థమైందా?
ఇప్పుడు వీళ్ళలాగా ముక్కలు తింటున్నామని బొక్కలు మెడకేసుకొని తిరిగే సిద్ధాంతం bjpకి ఉండదు.
హ్మ్.
సో రెండోది ఏంటంటే ఒక వ్యక్తిగా bjp ఎప్పుడు పోదు.
హ్మ్.
bjp క్లారిటీగా ఎప్పుడు కొట్టాలనో, ఎప్పుడు దించాలనో, ఎప్పుడు పెట్టాలనో రెండు విషయం దానికి ఒక స్పష్టత ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తాడు బొంగరం లేనిలాగా రేవంత్ రెడ్డి కాక ఎప్పటికేం మాట్లాడతాడో ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, లేకపోతే ktr లాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేంత ఫ్రీడమ్ bjpలో ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
bjpకి ఒక పద్ధతి, ఒక పాలసీ, ఒక వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
అరే bjp కోసం ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు కావచ్చు, bjp కోసం త్యాగాలు చేసి వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసినటువంటి మహాయోధులు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితమే, వాళ్ళ పెళ్లి లేదు, వాళ్ళకి ఫుడ్ ఉండక సరిగ్గా రోడ్ల మీద పడుకొని ఎక్కడ ఉండమంటే అక్కడ అట్లా అంత సేవ చేసేటోళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో నిరుద్యోగాల అంశంలో కూడా bjp ఫైట్ చేసింది, కానీ వ్యక్తిగత ఇమేజ్ అనేది వ్యక్తిగత పేరు తెచ్చుకోలేకపోయింది అనేది నాకైతే అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఫైట్ చేసినట్టు ఏమైనా bjp వాళ్ళు ఒక్కసారి ముట్టడి చేయమను, నీ ఏమో టీజీపీఎస్సీ ఆఫీస్ ఉంటుందా, సచివాలయం ఉంటుందా?
హ్మ్.
అరే bandi sanjay గారు కేంద్ర మంత్రిగా సచివాలయం దగ్గర రాలేదా ఆ రోజు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం నువ్వు ఉన్నావు కదా సాక్షి.
యాహ్! యాహ్!
సో ఎందుకు చేయలేదు? ఒక కేంద్ర మంత్రి అయ్యిండు కూడా ఇక్కడ దాకా వచ్చిండు.
హ్మ్.
సో bjpలో ఎందుకు ఫైట్ చేయట్లేదు చెప్పు?
ఇప్పుడు ఇప్పుడు
కాకపోతే ఏముందంటే ఇలా దొంగ పార్టీలాగా కాంగ్రెస్ లాగా పేరు తెచ్చుకొని నిరుద్యోగులు రెచ్చగొడితే తత్వం bjpకి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఏంటంటే రెచ్చగొడతాం. మీరు రియాజ్ అనేటువంటి దొంగగాడు ఎంత రెచ్చగొట్టిండు, రియాజ్ అనేటువంటి బస్సు యాత్ర చేసిండు, ఆ యాత్ర చేసిండు, ఈ యాత్ర చేసిండు, దొంగ నా కొడుకు వాడు అని నిరుద్యోగులు అంటారు.
హ్మ్. హ్మ్.
నేను అనట్లే.
హ్మ్.
చనగాని దయాకర్ గాడు నిరుద్యోగ వాడు దొంగ, మానవతరావు దొంగ అని నిరుద్యోగులు తిడుతున్నారు. కామెంట్లు చూడరి, దొంగ నా కొడుకులు రెచ్చగొట్టినట్టు bjp అట్లా రెచ్చగొట్టదు.
హ్మ్. యాహ్! హ్మ్.
కొంచెం ఒక పాలసీ ప్రకారం పోయింది, ఒక వే ప్రకారం పోయింది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా 3 ఏళ్ళు ఉంది, ఏమవుతుంది వీళ్ళతోని ఫైట్ ఇంకా వచ్చాడు చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఇప్పుడు bjp వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుంటా ఉన్నారో అధ్యక్ష పదవి కోసం కొట్లాడుతూ ఉన్నారు. నిరుద్యోగ పక్షాన కొట్లాడితే నిరుద్యోగులు వాళ్ళ వైపు చూసే అవకాశం ఉంటుంది. ఈ అధ్యక్ష పదవి కోసం అయితే వీళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అరే నిజంగా రాష్ట్రంలో నాకు పేరుంది, అధ్యక్ష పదవి వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, పార్టీ కూడా ఒక నిర్ణయానికి వస్తుంది కదా.
రాము bjpలో మాకు కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి, నేను సీఎంని కావాలి, నాకు పార్టీ అధ్యక్షుడు కావాలని పోయి ఆ bjp నేషనల్ ఆఫీస్ ముందు మా అమ్మ నిరాహార దీక్ష చేసినా ఎవరికి ఇయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
bjpకి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, bjpకి ఇక్కడ ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలనేది అమిత్ షా, మోడీ వాళ్ళు పార్టీ సెంట్రల్ ప్రెసిడెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో నిరుద్యోగుల పక్షాన కొట్లాడట్లేదని చెప్పేసి అంటుండడంలో నేనేమంటున్నానంటే వాళ్ళు కూడా bjpలు కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు brs చూశారు, నువ్వు చూడు ఎంత దుర్మార్గం అంటే brs రాజకీయాలు ఎంత దుర్మార్గం అంటే మొన్న కొంతమంది పాపం నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి అసలు మురళీ ముదిరాజ్ చావు కారణమైనటువంటి వాళ్ళు, బోడ సునీల్ నాయక్ చావు కారణమైనటువంటి వాళ్ళు, అనిల్ అనేట ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రబలిక ఎంతోమంది నిరుద్యోగులు చావు కారణమైనటువంటి వాళ్ళు అదే స్టేజ్ మీద కూర్చొని మన ఇందిరా పార్క్ దగ్గర bjp వాళ్ళ మీద రెచ్చగొడతారు నిరుద్యోగుల్ని.
హ్మ్. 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 ప్రబలిక. హ్మ్. హ్మ్. యా.
అసలు 46 జీవో సార్, 46 జీవోలు అనేది ఆందోళన ఉన్నది, కానీ అసలు 46 బాధితులు ఎవరిని చీల్చి చెండాలి, బట్టలు ఉడదీసి ఎవరిని కొట్టాలి? ఫస్ట్ బీఆర్ఎస్ను కొట్టాలి.
brs
ఆడ ఎవడైతే ఏంది, రాకేష్ రెడ్డి రావచ్చు, ఇంకో రెడ్డి రావచ్చు, brs ప్రతినిధికి వచ్చినావా రాకేష్ రెడ్డికి వచ్చినావా, రాకేష్ రెడ్డికి వచ్చినట్టే బతికినావు, brs ప్రతినిధికి వచ్చినట్టే బట్టలు కూడా తీసి కొట్టుకుంటూ పోవాల్సిందే brs వాళ్ళని. 46 తీసుకొచ్చి వాళ్ళ మన ఆవేదన ఎంత, వాళ్ళ అద్భుతం ఎంత, వాళ్ళ ఉద్యమం ఎంత అద్భుతం తెలుసా, ఎంత క్వాలిటీ ఉద్యమం తెలుసా 46 జీవో వాళ్ళది. ప్రతిరోజు మన ఆవేదన గురవుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయినారు. ఇప్పుడు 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 వచ్చినా కూడా రేవంత్ రెడ్డి ఉద్యోగం నోటిఫికేషన్ ఇప్పుడు వేసినా కూడా వాళ్ళు ఉద్యోగం కొట్టలేరు, అంత ఇదైపోయినారు వాళ్ళు. అంటే సో అంత డ్యామేజ్ అయిపోయినారు.
ఓకే.
సో ఇవన్నీ ఇప్పుడు ఇట్లా నిరుద్యోగులు రెచ్చగొట్టకుండా పోతున్నారు కాబట్టి సో bjp కూడా తనకంటూ ఒక పాలసీ తీసుకొని న్యూ ప్రెసిడెంట్ లేడు కాబట్టి న్యూ ప్రెసిడెంట్ వస్తే దీని మీద ఒక స్పష్టత వస్తుంది. నిరుద్యోగ అంశాల మీద bandi sanjay గారు ఫైట్ చేశారు. నెక్స్ట్ ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు కూడా 100% దీని మీద ఫైట్ చేస్తారు. అది పెద్ద విషయమే కాదు.
దీక్ష కూర్చోవచ్చు కదా కీలక నేతలు నిరుద్యోగ సమస్య కోసం. నిరుద్యోగులు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసిన పరిస్థితి మనం చూసినాం. ఈటలను, bandi sanjay, లేకపోతే ఇంకో ఆయన ఇంకో ఆయన.
ఎందుకు కూర్చోడండి, ఎందుకు కూర్చోరు? అందరు కూర్చుంటారు. ఈటల అందరు గారు దీక్ష చేస్తారు, అవసరం ఉంటే అమర నిరాహార దీక్ష చేస్తారు నిరుద్యోగుల కోసం. అట్లేముంటుంది, ఫైటింగ్ చేయడంలో bjp నేతల్ని మించిన వాళ్ళు ఉండరనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 10 ఏళ్ళు మేము ఉద్యమం చేసినాం కాబట్టి, bjp వాళ్ళని దగ్గరంగా చూసినాం కాబట్టి, ఎవరున్నారు నిరుద్యోగుల గురించి ఆ 10 ఏళ్ళ ఉద్యమ సమయంలో చేసిండంటారా రేవంత్ రెడ్డి ఏ పార్టీ చేసిండు? టీడీపీలో సగం ఎత్తుకుండు, కాంగ్రెస్లో ఎత్తుకున్నదే లేదు. లాస్ట్ మూమెంట్లో నిరుద్యోగులను రెచ్చగొట్టిండు తప్ప రేవంత్ రెడ్డి పీకి కట్టలు కట్టింది ఏమీ లేదు. నిజంగా ఫైటింగ్ bjp చేసింది వాస్తవంగా. 10 ఏళ్ళు ఫైటింగ్ చేసింది, 10 ఏళ్ళు నిరుద్యోగులు నిజమైన ఫైటింగ్ చేశారు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి తీసుకొని ఫైటింగ్ చేశారు.
ఓకే.
సో ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం అస్సలు ఇప్పుడు ఉన్నది ఏంటంటే కాంగ్రెస్ని గద్దె దించాలంటే మళ్ళీ నిరుద్యోగులు ఫైటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొదటిగా ఫైటింగ్ యుద్ధం అవసరం లేదు నాకైతే, నిరుద్యోగులకైతే. మీతో యుద్ధం పెట్టి మిమ్మల్ని కాలర్లు పట్టుకొని కొట్టాలి, మిమ్మల్ని ఏదో పిర్రలాయ కొట్టాలన్న ఉద్దేశం కాదు. ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వండి, మళ్ళా ఆత్మహత్యలు తెలంగాణని చూపెట్టకండి. తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది చనిపోయారో మీరు మళ్ళీ మీ మీ జీవితాలు మీరంతా కూడా ఆత్మహత్యలకి ప్రేరేపించే party Congress party.
Okay.
So మళ్ళీ ఈ నిరుద్యోగుల్ని తాకట్టు పెట్టుకొని మళ్ళీ చావులను ప్రేరేపించే విధంగా, ఉద్యోగాలు లేకపోయే విధంగా ఇవన్నీ ఇట్లా ఇట్లా చేసే ప్రయత్నం చేయొద్దు అనేది నా విజ్ఞప్తి. ఇంకా లేదంటే నడి రోడ్ల బరి బత్తల బట్టలు కూడా తీసి కొట్టే రోజులు వస్తాయి కాంగ్రెస్ వాళ్ళని.
ఓకే.
వెరీ క్లియర్, నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి బరి బత్తలు కాంగ్రెస్ వాళ్ళని బాస్తారు. ఎవరు? నేను బాధను సుమా, నిరుద్యోగులు. ఎందుకంటే వాళ్ళ హక్కుదారులు భయ్, వాళ్ళు జవాబుదారులు, వాళ్ళు మీరు జవాబుదారులు. మీ మొక్కలకి కూడా వేసిండు ఓట్లు. మీరు ఇంకోసారి ఈసారి గెలువురి, నిరుద్యోగులతో పెట్టుకొని గెలువురి. మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఇప్పుడు 2 ఏళ్ళు అయింది కదా, 18 నెలలు 2 సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్, రాజీనామా చేసిరండి. మరి రాజీనామా చేసిరండి.
ఓకే.
లేకపోతే మీ కాంగ్రెస్లో మీకు ఇంకోటి కూడా భయం ఉండొచ్చు, మీరు ఎట్లా గెలవని మీకు భయం ఉండొచ్చు. ఈ నిరుద్యోగుల ఉగ్ర రూపం చూడాలంటే మీరు బీఆర్ఎస్లో గెలిచినటువంటి మీ పార్టీలో అనైతికంగా జాయిన్ చేసుకున్నటువంటి వాళ్ళని రాజీనామా చేసి గెలిపిరు మీరు మొగోళ్ళు అయితే. అలా ఏ ఒక్కడు అలా మీరు రాజీనామా చేపించి ఏ ఒక్కడు గెలిచిన మూతి మీసాలు తీసేసుకొని బజార్లో బట్టలు లేకుండా తిరుగుతాం మేము. మీతో దమ్ముందా? రాజీనామా చేపించే దమ్ముందా? గెలిపించుకునేంత దమ్ముందా?
ఓకే.
సో ఉగ్ర రూపం, నిరుద్యోగుల ఉగ్ర రూపం చూసే విధంగా నిరుద్యోగుల ఆక్రోశం చూస్తే మాత్రం రేవంత్ రెడ్డికి భారీ మూల్యమే. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ గతంలో ఉండేదట తెలంగాణలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లుంది? ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గతంలో ఉండేదని చదువుకోవట్లే. ఇంకంటే పాఠ్యపుస్తకంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డితోనే కథమైంది, ఆ పార్టీ కూడా కథమైనది అనేది మళ్ళా తెలంగాణలో పాఠ్యపుస్తకాలు చేర్పించుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఈ మధ్య కాలంలో కాళేశ్వరం విచారణ, ఫోన్ ట్యాపింగ్, ఫార్ములా ఈ కార్ సంబంధించిన విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇవి ముంగడపడే అవకాశం ఉంటుంది, అరెస్ట్ ఉంటే అని మీరు అనుకుంటా ఉన్నారా?
ఉంటే ఉండొచ్చు. నేనేమంటా అంటే రేవంత్ రెడ్డి సక్రమంగా చేసి రేవంత్ రెడ్డి నిజంగా నిజాయితీ చేస్తే చేయొచ్చు. వల్ల చేసినటువంటి దొంగల్ని తీసుకురావాలి. ఎందుకంటే భావ స్వేచ్ఛ, ఎవరికి ఎవరు ఫోన్లో మాట్లాడుకునే స్వేచ్ఛ లేదన్నట్టు నువ్వెవడు ఏదో పైన దేవుడే మనం మాట్లాడుకునే సీక్రెట్గా మాట్లాడుకునే ఈనాడు నువ్వెవడు వినడానికి. సో దాంట్లో భాగ్యం అయితే దాంట్లో బాధితుడైతే దాంట్లో ఇది చేస్తే కేసీఆర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చేయాలి. కానీ రాజకీయం చేయొద్దు అంటున్నాం, టైం పాస్ చేయొద్దు అంటున్నాం. అర్థమైందా? ఏదన్నా అంశాలు రావంగానే 6 గ్యారెంటీ రాగానే 6 గ్యారెంటీ అమలు కాలేదని చెప్పగానే ఫోన్ ట్యాపింగ్ తీసుకొస్తావు. లేకపోతే మీరు ఇచ్చిన హామీలు రుణమాఫీలు కావట్లేదు, రుణమాఫీ సక్రమంగా కాలేదు, రైతు బంధు రావట్లేదు అనగానే మళ్ళీ ఇంకోటి కాళేశ్వరం. సో నువ్వేం చేసినావు ఇన్నేళ్ళు? ఫస్ట్ నేనేమంటానంటే కాళేశ్వరం గురించి మాట్లాడినప్పుడు మెగా కృష్ణారెడ్డికి నువ్వే కూర్చోబెట్టుకొని నీ ఇంట్లో మంచి దావత్ ఇచ్చి మంచి మంచి మాంసం తీసుకొచ్చి దావత్ ఇచ్చి మెగా కృష్ణారెడ్డికి దావత్ ఇచ్చినప్పుడు ఎడిపోయింది? నువ్వు కాళేశ్వరం మీద విచారణ చేస్తావని తెలియదా? నీ సీక్రెట్ బెడ్రూమ్లో మేఘా కృష్ణారెడ్డి 2 గంటలు నిద్రపోయినప్పుడు ఈ కాళేశ్వరం విచారణ గుర్తు రాలేదా? నువ్వు మహబూబ్ నగర్లో మళ్ళొక ప్రాజెక్టు మెగా కృష్ణారెడ్డికి ఇచ్చినప్పుడు ఈ కాళేశ్వరం విచారణ గుర్తుకు రాలేదా? అసలు దొంగ నీ ఇంట్లో ఉంటాడు, అసలు దొంగ నీకు డబ్బులు ఇస్తాడు, అసలు దొంగను నీ సంకన పెట్టుకొని ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ చేస్తాడు. ఏం బొచ్చు ఏం బిక్తావు ఆయనని? మేఘా కృష్ణారెడ్డి గారిని జేబు 2 పెట్టి 32 పండ్లు ఊసిందని కొట్టు, అసలు దొంగలు కూడా బయటకు వస్తాడు. సో అందుకనే ఇది time pass, time pass, time pass, time pass. ఇది ఈ టైం పాస్ కోసమే జరుగుతుంది విచారణ తప్ప, ఇది రాజకీయంగా కాలయాపన చేయడం కోసం జరుగుతుంది తప్ప నిజంగా జరగట్లేదని నేను అనుకుంటున్నాను. నిజంగా జరిగేది ఉంటే మెగా కృష్ణారెడ్డిని ఇప్పటికిప్పుడు తీసుకుపోయి నువ్వు పిర్రలాయగొట్టు, అసలు దొంగలు బయటకు వస్తారు, నీకు ఎందుకే భయం? మేఘా కృష్ణారెడ్డి నువ్వెందుకు బాగా నువ్వెందుకు సేవ్ చేస్తాను? సో మెగా కృష్ణారెడ్డిని సేవ్ చేసుకుంటూ కాళేశ్వరం మీద విచారణ చేస్తాంటే అసలు దొంగను ఇంట్లో పెట్టుకుంటావు, అసలు దొంగ సూత్రధారను ఇంట్లో పెట్టుకుంటావు, ఇంకా నేను విచారణ చేస్తుందంటే ప్రజలు నమ్మాలా?
ఓకే. కల్వకుంట్ల కవిత కొత్త దుకాణం ఎత్తుకుంది, బీసీల కోసం పోరాటం చేస్తూ ఉంది, అన్ని పార్టీలను కలుస్తూ ఉన్నది. ఎట్లా చూస్తూ ఉన్నారు ఈమె పోరాటం?
సారా దుకాణం అయింది, కొత్త దుకాణం ఏంది, బీసీ దుకాణం వచ్చింది ఇప్పుడు.
బీసీ దుకాణం.
ఇక సార్ బీసీల గురించి నిజాయితీగా మాట్లాడితే బాగానే ఉంటుంది. ఒక విషయం అమ్మ కవితమ్మ గారు, మీరు తప్పుగా అనుకోవద్దు, మీకు ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫస్ట్ మీరు మీ అయ్యా ముందు, మీ ఆ ఫామ్ హౌస్ ముందు ధర్నా చేయరు ఫస్ట్. అయ్యా అయ్యా నువ్వు జాతీయ అధ్యక్షుడు దయ్యా, ఒక బీసీని పెడదామని చెప్పు. రెండోది రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఒక బీసీని పెడదాం అయ్యా అని ఒకసారి ధర్నా చేయి. మూడోది మీ జాగృతికి కూడా ఒక బీసీ మహిళని అధ్యక్షురాలుగా చెయ్యి. నువ్వు గౌరవ అధ్యక్షురాలు ఉండు చాలు. ఇంకా అప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో బీసీ ముఖ్యమంత్రిని ఒక అనౌన్స్ చెప్పి సరిపోద్ది.
ఓకే.
ఇంకా నీ అన్నకు నీకు పడట్లేదని రాఖీకి 1,00,000 కోట్లు ఏమంటారు, నీకు రాఖీ కడితే 1000 కోట్లు ఇయ్యలేదనే కోపంతో ఈ మీ ఇంట్లో పగతో మీ ఇంట్లో ఉన్న పంచాలు తీసుకొచ్చి ఒకవైపు రేవంత్ రెడ్డి దోస్తనం, ఇంకోవైపు మీ అన్నతో పగతనం, ఇవన్నీ టైంపాస్ వద్దు. నిన్ను ఈ పనులు చేయి, ఖచ్చితంగా మిమ్మల్ని ఈ తెలంగాణలో ప్రతి ఇంట బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు మీ ఫోటోలు పెట్టుకొని మీరు చచ్చినా మిమ్మల్ని పూజిస్తారు.
ఓకే.
ఏం చేయాలి? కేసీఆర్ ఇంటి ముందు ధర్నా చేసి brs పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఒక బీసీ, రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక ఎస్సీ, వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఒక ఎస్టీని పెట్టరు మీ పార్టీకి. మీ జాగృతికి ఒక బీసీ మహిళ ఉమెన్ని అధ్యక్షురాలని చేయి, ఒక మహిళని రాష్ట్ర అధ్యక్షుడు చేయి మీ జాగృతికి.
ఓకే.
ఇంకా అయిపోతుంది కదా. ఇంకా నిన్ను ఎందుకు నమ్మరు? నిన్ను ఎత్తుకొని ఊరూరా మేమే బతుకమ్మలు ఆడిస్తాం, నీళ్లు చల్లుతాం, పాదాలకు నీళ్లు పోతాం, ఇవన్నీ చేయరాదు.
బతుకమ్మ.
ఒక బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా అనౌన్స్ చెప్పి ఇవన్నీ జరగకుండా మీ అయ్యా నేను మీ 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 అయ్యా అధ్యక్షుడు ఉంటాడు, మీ అన్న వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఉంటాడు, నువ్వు జాగ్రత్త అధ్యక్షురాలు ఉంటావు.
ఇప్పుడు అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు కూడా.
మళ్ళంగా బీసీ దుకాణం అంటే ఏంది భయ్, మాకు అర్థం కాదు. మా ఉద్యమం మేము కూడా చేసుకోలేమా?
ఓకే.
మా ఉద్యమం మేము చేసుకోరామా? తెలంగాణ ఉద్యమంలో పప్పుల ఉప్పేసి ఉద్యమం మొత్తం మీదే అన్నారు. ఇప్పుడు బీసీ ఉద్యమంలో కూడా ఇంత ఉప్పేసినట్టు వేసి ఇంకా మీ అసలు బీసీలే మా అసలు మేమే నిజమైన బీసీలు అంటారేమో. అసలే బీసీలే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కల్వకుంట్లోనే నిజమైన బీసీలు అని చెప్పుకొస్తారేమో.
ఓకే.
సో తస్మాత్ ప్రజలు జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని ఎప్పుడు బొంద పెట్టాలో ఎవరిని ఎప్పుడు కాపాడుకో ప్రజలకు తెలుసు.
ఓకే. ఎనీవే అన్న, thank you so much అన్న.
Yeah.
Yeah, thank you. So ఇది ఓయూ జేఏసీ నేత suresh yadav interview.